Hi guys, welcome to Raja's Journeys. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ముందుగా వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేయండి, లైక్ చేయండి అండ్ బెల్ బటన్ కూడా నొక్కండి. మన వీడియోస్ నిరంతరం మీ అందు మీ అందరికీ వస్తానుంటే మన నోటిఫికేషన్ ఎప్పుడు మీ మొబైల్లోకి ఎప్పుడు వస్తుంటుంది.
హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఈరోజు మీకు ఒక పర్యాటక ప్రదేశాన్ని అయితే చూపించడానికి రాజాస్ జర్నీస్ ద్వారా మొదలు మొదలు పెట్టడం జరిగింది. ఇది ఏమిటనుకుంటున్నారా? అతి తూర్పు గోదావరి జిల్లాలోనే కొన్ని పర్యాటక ప్రదేశాల్లో అతి ముఖ్యమైన అలాగే ఆహ్లాదకరమైన వాతావరణం ఏదైనా ఉందంటే అది సీతపల్లి వాగు. అన్ మన ఈ ఆహ్లాదకరమైన ప్రదేశానికి ఎలా వెళ్ళాలి అనే దానిపై మనం ఇప్పుడు మాట్లాడుకుందాం.
Hi friends, welcome to Raja's Journeys. ఈ రోజు మనం రాజాస్ జర్నీస్ లో భాగంగా తూర్పు గోదావరి జిల్లాలో ప్రముఖ ఆ, పర్యాటక కేంద్రాలైనటువంటి రంపచోడవరం, సీతపల్లి వాగు, అలాగే మారేడుమిల్లి అటువంటి ప్రదేశాలు చాలా ఫేమస్ అయినటువంటి అందులో ఒకటైనటువంటి సీతపల్లి వాగు. ఈ సీతపల్లి వాగుకి ఎలా వెళ్ళాలి, అక్కడ ఎలా అక్కడ ప్రకృతి ఎలా ఉంది, అదేవిధంగా అక్కడ పర్యాటకులు వస్తే ఎటువంటి సదుపాయాలు కల్పించారు, అదేవిధంగా అక్కడ ఎటువంటి వసతులు అయితే మనందరికి ఉన్నాయి, దానిపై మనందరం వీడియో తీస్తున్నప్పుడు ఈ రోజు మనం సీతపల్లి వాక్ అయితే వెళ్తున్నాం. Next go to Seethapalli Vagu.
ఈ సీతపల్లి వాగుకి వెళ్ళాలంటే మనం మన్యం జిల్లా అయినటువంటి అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం దగ్గర మండలం ఐపోలవరం గ్రామంకి అయితే మనం వెళ్ళాలి. ఇది గోకవరం మీద నుంచి వెళ్ళొచ్చు, అటువైపు రాజమండ్రి నుంచి కూడా వెళ్ళొచ్చు. మేమైతే మా హోమ్ టౌన్ నుంచి వెళ్ళాం. జగ్గంపేట, గోకవరం వయా ఆ చింతలపల్లి మీదుగా ఈ ప్రదేశానికి అయితే మేము చేరుకున్నాము. మేమైతే సరదాగా బైక్స్ మీద అయితే వెళ్ళాము ఫ్రెండ్స్ అందరితో కలిసి. మార్గ మధ్యలో మనకి సింగరమ్మ చింత అలాగే బాపనమ్మ తల్లి గుడి కూడా తగులుతుంది. మనం కూడా ఆ వీడియోనైతే నేను తీయడం జరిగింది. బాపనమ్మ తల్లి గుడి కూడా నేనైతే చూపిస్తాను మీ అందరికీ. ఈ మన్యం వాసుల ఆరాధ్య దైవంగా కొలిచే శ్రీ బాపనమ్మ అమ్మవారి గుడి ఇది. సింగరమ్మ చింత, సింగరమ్మ తల్లి వెలిసిన ప్రదేశం ఇది. దీని పేరు సింగరమ్మ చింత అంటారు. ఇక్కడ కూడా భక్తులు చాలా ఆ విరివిరిగా వస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది చాలా ప్రాముఖ్యత ప్రఖ్యాతమైన అమ్మవారిగా కొలుస్తుంటారు ఈ మన్యం వాసులందరూ. మనమైతే ప్రయాణం చేసుకుంటూ గంట పాటు మొత్తానికి సీతపల్లి వాగు దగ్గరకైతే వచ్చేసాము. ఇక్కడ సీతపల్లి వాగు దగ్గర ఒక పార్క్ అయితే ఉంది. అది ఆ ప్రభుత్వం అంటే ఐపోలవరం టూరిజం డిపార్ట్మెంట్ వారిది. దీన్ని మనం లాస్ట్ అయితే చూద్దాం. ఫస్ట్ అయితే వాగులోకి వెళ్ళి అక్కడ వాటర్ ఎలా ఉంది, దానిపై పరిస్థితి ఎలా ఉంది అని అంటే చూద్దాం రండి.
ఇది సీతపల్లి వాగు. చాలా అంటే చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఎంతో సుందరమైన ప్లేస్, ఎంతో చక్కటి ప్రకృతి అందాలన్నీ ఇక్కడే ఉన్నట్లున్నాయి. ఎందుకంటే ఎంతో ఆ, చల్లదనంతో ఇక్కడ ఒక పక్క పారే జలపాతం, అలాగే కొండలు, చుట్టూ మధ్య మధ్య పెద్ద పెద్ద రాళ్ళు, చెట్లు, అలాగే పక్షుల సౌండ్ తో చాలా ఆహ్లాదకరంగా ఉంది. నేనైతే దీనికి రెండోసారి అనుకుంటా వచ్చాను, ముందు ఒకసారి వచ్చాను కానీ గుర్తులేదు. బట్ ఇదైతే ఆ, చాలా పీస్ఫుల్ గా ఉంది ప్లేస్ అయితే, చాలా హ్యాపీగా ఆహ్లాదకరంగా ఉంది.
అయితే చిన్నదే ఉంది, రాళ్ళు కూడా.
చూడండి మీరు కూడా. కూడా చిన్నవి ఉన్నాయి. దీని మించి పిల్లలైతే కొద్దిగా జాగ్రత్త వహించాలి. అలాగే పెద్దలు కూడా కొంచెం ఆ కేర్ తీసుకున్నట్లయితే ఇక్కడ వాగులో స్నానం కూడా చేయొచ్చు. ఈ వాగు అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. చూసారుగా, ప్యూరిఫై వాటర్ చాలా అంటే క్లియర్ గా ఉంది. కొంచెం మట్టి వాటర్ వచ్చినా సరే మంచి వాటర్ ఇది. ఆ, చూసుకుని జాగ్రత్తగా దిగాలి. ఇక్కడ నాచు నాచు పట్టే ప్లేస్ కూడా ఉంది. ఒక్కొక్క రాయిలో మీరు చూసుకుని దిగినట్లయితే చాలా క్లియర్ గా ఉంటుంది. ప్రతి ఒక్కరు ఆ మనం అటువైపుకి వెళ్ళే ప్రయత్నం కూడా చేద్దాము. పెద్ద పెద్ద బండ్లు అయితే ఉన్నాయి చూసారా, పెద్ద పెద్ద బండలు. అటువైపుకి వెళ్ళే ప్రయత్నం కూడా చేద్దాము. అది చాలా చాలా పెద్ద రాయిగా ఉంది. మనం ఆ దగ్గర కూడా వెళ్ళే ప్రయత్నం చేద్దాము మరికొద్ది సేపట్లో.
సీతపల్లి వాగు దగ్గర ఒక బ్రిడ్జ్ అయితే ఉంటుంది. ఈ బ్రిడ్జ్ మీద చూస్తే ఇక్కడ వాగు ఎంత దూరం ప్రవహిస్తుంది, ఎంత ఫ్లోటింగ్ ఉందనే దానిపై మనం చూసుకోవచ్చు. చూసారు కదా, అక్కడ కూడా చాలా మంది జలకాలు ఆడుతున్నారు. ఇటువైపు కూడా వెళ్ళొచ్చు. మొత్తం సీతపల్లి వాగుకు టూ కిలోమీటర్స్ వరకు ఈ జలపాతం అయితే అలా పారుతూ ఉంటుంది. బ్రిడ్జికి అవతల పక్క అవతల పక్క కూడా ఉంటుంది. మనం ఇప్పుడు ఇందాక అనుకున్నాం కదా, అటవీ శాఖ వారు ఏర్పాటు చేసిన ఐపోలవరం టూరిజం పార్క్ అయితే మనం వెళ్దాం. అక్కడ ఐపోలవరం టూరిజం పార్క్ ఎలా ఉంది, దాని లోపల ఏమేమి ఉన్నాయి అనే దానిపై మనం చూద్దాం. ఇప్పుడు మొత్తానికి ఐపోలవరం ఆ టూరిజం పార్క్ అయితే మనం వచ్చేసాము. దీనికి లోపలికైతే ఎంట్రన్స్ అయితే ఆర్చ్ ఒక చెట్టు రూపంలో ఉండే ఒక ఆర్చ్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. చుట్టుపక్కల చాలా ప్రశాంతంగా కూడా ఉంది. మనం ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం. ఈ పార్క్ రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభించడం జరిగింది. ఇది రంపచోడవరం మండలం మన్యం జిల్లా ఐపోలవరం దగ్గర ఉంది. ఇది నూట మూడు లక్షలతో ఈ గ్రాండ్ అయితే నిర్మించి ఆ పార్క్ అయితే జరిగింది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఆ ఇయర్ లో అయితే ఈ పోల ఐపోలవరం టూరిజం అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ లోపలికి రావడానికి ట్వంటీ రూపీస్ టికెట్ అయితే ఐపోలవరం టూరిజం పార్క్ అనే దానిపై మనకి ముద్ర వేయడం జరుగుతుంది. ఐటీడీఏ రంపచోడవరం. ఇది ఇరవై రూపాయల టికెట్ ధర ప్రతి మనిషికి. ఏమని అడిగామో ఎందుకు ఇంత కాస్ట్ పెడుతున్నారంటే ఇక్కడ చార్జెస్ అయితే ఏముంది, కరెంటు బిల్లు, వాటర్ బిల్లు మొత్తం అంతా ఈ టికెట్ రేటు మీదే మా అందరికి మెయింటెనెన్స్ ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది. ఇది ఒక టికెట్ కౌంటర్. అలాగే ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం రండి. Welcome to I Polavaram tourism park. ఇక్కడ మనం టూరిజం పార్క్ అయితే వచ్చాము. ఇక్కడైతే చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఇక్కడ పిల్లలు కూడా చాలా మంది ఎక్కువ మంది ఉన్నారు. ఈ పార్క్ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ప్రదేశంలో ప్రారంభించడం జరిగింది. కరోనా కారణంగా కొంతకాలం ఈ పార్క్ అయితే మూసేయడం జరిగింది. తర్వాత ఈ పార్క్ ని చాలా అభివృద్ధి చే పరిచారు. దీని లోపల ఏముంది, దీని లోపల విశిష్టత ఏమిటి అనే దానిపై మనం చూద్దాం రండి. ఇక్కడ మొత్తం చెట్లు అయితే కొబ్బరి చెట్లతో పాటు మంచి మంచి చెట్లు అయితే ఏర్పాటు చేశారు. అదే విధంగా ఇక్కడ కూర్చోవడానికి పెద్ద రేకుల షెడ్ లాంటిది, అంటే మొత్తం ఇది చెక్కతో చేసిన ఏపీ టూరిజం వారు చేసిన చెక్కతో చేసిన ఒక గుడిసె. అంటే ఈ ప్రాంతంలో గుడిసెలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ ప్రాంత వాసులకు నచ్చే విధంగా గుడిసె ఏర్పాటు చేశారు. ఇక్కడ మనం చూసినట్లయితే ఆ మన్యం వాసులు ఎటువంటి కార్యక్రమాలు అయితే చేస్తారో ఇక్కడ మనకి చిత్ర రూపంలో అయితే వేయడం జరిగింది. ఇది మన్యం వాసులు మన్యం వాసుల కళ ఇది. ఎందుకంటే అరకు గాని రంపచోడవరం గాని అటువైపు అంతా మన్యం వాసులు అయితే ఈ డ్రెస్సులు వేసుకుని కోయ డ్రెస్సుల్లో డాన్సులు వేస్తూ అందరినీ అలరిస్తూ ఆ ఆనందపరుస్తూ ఉంటారు. ఇది కూడా వీళ్ళు ఇదే పనిలో మనకి ఇక్కడ బొమ్మల రూపంలో అయితే మనకి నిర్మించడం జరిగింది. మొత్తం చుట్టుపక్కల చూసుకున్నట్లయితే పార్కులో ఆ ఇదే విధంగా మొత్తం అంతా ఎన్నో కట్టడం జరిగింది. మనం ఎటువైపు అయితే వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఎటువైపు ఏముందంటే మనం చిన్న పిల్లలకి ఏదైతే ఉందో ఇక్కడ ఎక్కువ చిన్న పిల్లలు కూడా వస్తుంటారు. సమ్మర్ క్యాంపులు ఎక్కువ జరుగుతుంటాయి కాబట్టి ఈ సమ్మర్ క్యాంపుల నుండి అలాగే వాటర్ లో తడిచి అలాగే ముద్దయిన తర్వాత ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి మంచిగా ప్రదేశాన్ని అయితే ఏర్పాటు చేశారు. ఈ ప్రదేశంలో పార్కులో మనకి పిల్లలు ఆడుకునే జారుడు బల్ల గాని ఉయ్యాల గాని ఇటువంటి చాలా అయితే ఆ ఏర్పాటు చేయడం జరిగింది.
మనం ఇంకా లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాము. దీని పక్కనే చిన్న వాగు కూడా ఉంటుంది. ఎందుకంటే ఈ పార్క్ అయితే చాలా నీట్ గా ప్రతిదీ రోడ్లు అయితే వేశారు. అలాగే చెట్టులు కానీ కూర్చోవడానికి కానీ బెంచెస్ కానీ ఏదైతే చాలా అందంగా తీర్చిదిద్దారు. ఈ ఐటీడీఏ వారు, ఇండియన్ టూరిజం డెవలప్మెంట్ అథారిటీ అంటే ఇది మొత్తం తీసుకున్నట్లయితే ఈ టూరిజం పార్క్ ని అభివృద్ధి చేయాలి. ఎందుకంటే ఇక్కడికి చాలా మంది ప్రజలైతే వస్తూ ఉంటారు. ఈ ప్రజలకి ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా మంచి సౌకర్య వసతి కల్పించాలనే ఉద్దేశంతో ఈ ప్రాంతంలో ఇవన్నీ జ మనకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఒక పార్క్ పక్కనే ఒక వాగు అయితే ఉంది. దాని సీతపల్లి వాగు ఇందాక చూపించాను కదా, అది మొదలైతే ఇది చివర. ఇక్కడ కూడా చాలా మంది వెళ్తూ ఉంటారు. చూడండి, ఇక్కడ కూడా ఫ్యామిలీస్ అయితే మనకి వాగు దగ్గరికి అయితే వచ్చారు. మొత్తం అందరూ ఇక్కడ చూసినట్లయితే వీళ్ళంతా వెళ్ళే సమయం అనుకుంటా. నేను ఈవినింగ్ ఫోర్ థర్టీకి అయితే ఈ టైంకి వెళ్ళాను. ఇక్కడ కూడా ఇంకా జలకాలు ఆడుతూ చాలా అందంగా ఉంది. ఇక్కడ చూసారా పెద్ద చెట్టు. ఈ చెట్టు అయితే ఎన్నో సంవత్సరాల బట్టి ఉన్నట్లుండి ఈ చెట్టు నిండా చాలా మంది కూర్చొని సేద తీరుతున్నారు. అలసిపోయి వచ్చినప్పటికీ ప్రతి ఒక్కరూ ఈ చెట్టు కింద అయితే చూస్తారు. చూసారా ఇక్కడ వాటర్ అయితే చాలా ప్యూరిఫైర్ గా ఉంటుంది. కిందకి ఉండడం వల్ల ఓన్లీ మనం పడుకుని కానీ కూర్చొని కానీ దొరలడంతోనే ఈ వాటర్ అయితే మనకు ఉంటుంది. మోకాళ్ళ లోతు కాదు కదా, కనీసం పాదాలు కూడా తాకని పాదాలు కూడా మునిగినంత లోతు అయితే ఉంటుంది. జస్ట్ అలా చిల్ అవుతూ ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేయడానికి మాత్రమే ఈ సీతపల్లి వాగు ఉంటుంది. ఇది అధిక మొత్తంలో ఫ్లో అయినట్లయితే ఈ రాళ్ళు మొత్తం ఆ, మనకి నిండిపోతూ ఉంటాయి. చూసారా చిన్న పిల్లలు సైతం ఇక్కడ ఆడుకున్నారు. అది కనిపించే బ్రిడ్జ్ ఇందాక మనం చూపించాం కదా, అదే బ్రిడ్జ్. ఆ బ్రిడ్జ్ కింద నుంచి వాటర్ మొత్తం ఫ్లో అవుతూ ఉంటుంది. చూసారు కదా, ఇది సీతపల్లి వాగు దగ్గర ఉన్న చెరువు ప్రాంతానికి అయితే మనం వచ్చాము. ఇక్కడ ఆ చాలా మంది జలకలు ఆడుకుంటూ ఉన్నారు. మీరు కూడా ప్రతి ఒక్కరు ఫ్యామిలీతో వచ్చినప్పుడు ఇటువైపు వెళ్తే మన్యం జిల్లా వెళ్ళినప్పుడు అయితే ఇక్కడైతే ఖచ్చితంగా ఆగి మరి వెళ్ళి ఈ కార్య ఈ సీతపల్లి వాగునైతే చూడండి. అదే విధంగా మీరు టూరిజం ప్లేసెస్కి వెళ్ళాలంటే మారేడుమిల్లి, రంపచోడవరం, సీతపల్లి వాగు, అలాగే సూదికొండ, మిగతా ప్రదేశాలు చాలా ఉన్నాయి. దానిలో ముఖ్యమైన ప్రదేశం ఈ సీతపల్లి వాగు.
మనం ఇప్పుడు వాటర్ నుంచి బయటికి వెళ్తే గిరిజన సహకార సంస్థ రంపచోడవరం. ఇక్కడ అటవీ ఫల సహాయాలు మరియు ప్రకృతి సిద్ధమైన బీచీస్ ఉత్పత్తులు, అంటే వీళ్ళు సొంత తయారీ, ఎటువంటి రసాయనాలు లేకుండా సొంత తయారీతో ఏర్పాటు చేసిన పదార్థాలు మాత్రమే ఇక్కడ అమ్మడం జరుగుతుంది. ఇక్కడ పదార్థాలు మనకి చాలా ముఖ్యమైన పదార్థాలు ఉంటాయి. ఇంటికి సరిపడా వంట సరుకులకి మంచి మంచి ఆరోగ్యానికి సంబంధించినవి ఐటమ్స్ అయితే ఇక్కడ ఉంటాయి. ముఖ్యంగా తేనె కానీ, కాఫీ పొడి కానీ, మిగతా ఏదైనా సరే ఇక్కడ దొరుకుతాయి. కానీ షాప్ అయితే నేను వెళ్ళే సమయానికి మూసి ఉంది. తర్వాత ఎప్పుడైనా ఓపెన్ చేస్తారేమో, మీరు కూడా వెళ్ళే టైంలో ఇక్కడ చూసుకుని, అదేవిధంగా రేట్లు కూడా ఇక్కడైతే ఉన్నాయి. హనీ ఐదు కేజీలు అలా మొత్తం అంతా ఇక్కడ మనకి ఇంట్లో కావాల్సిన వస్తువులు ఏదైతే ఉన్నాయో ఇక్కడంతా ఎటువంటి రసాయనాలు లేకుండా గిరిజనులు జీవనోపాధికి జీవో పోతూ ఉంటూ వాళ్ళు జీవనోపాధి కోసం ఇటువంటి ఆ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. మనం కూడా వాళ్ళకి సహకరించి ఇవన్నీ తీసుకోవాలి. చూసారా, ఇది చాలా విశాలమైన ప్రదేశంలో పార్క్ అయితే చాలా అందంగా కట్టడం జరిగింది. ఈ పార్క్ లోంచి వెళ్తూ ఉంటే సరదాగా ఉంది. ఇక్కడ కోతులు కూడా వస్తూ ఉంటాయి. మీరు తినుబండారాలు ఏదైనా తెచ్చినట్లయితే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే ఇవి మీద పడ్డాయంటే మొత్తం పట్టుకెళ్ళిపోతాయి. ఇది అటువంటి ఇటువంటి కోతులు కాదు, ఎర్ర కోతులు అని అంటారు వీటిని. ఇది ఫైనల్ గా మనం అయితే ఇంకా లోపలికైతే వెళ్ళి మొత్తం తిరిగి చూసాం కదా. ఇక బయటకైతే వెళ్దాము. ఇక్కడ ఉన్న సీతపల్లి వాగు దగ్గర ఉన్న రంపచోడవరం ఐపోలవరం టూరిజం పార్క్ అయితే ప్రతి ఒక్కరు విజిట్ చేసి తప్పనిసరిగా వెళ్ళి చూసి రండి. చాలా అంటే చాలా బాగుంది. చిన్నపిల్లలకైతే బాగా నచ్చుతుంది. ఇక చుట్టుపక్కల అయితే మొత్తం అంతా గ్రీనరీ, అంటే పచ్చదనం కోసమే ఏర్పాటుగా చేసినటువంటి పార్క్ లో ఉంది ఈ పార్క్ అంతా. ఇక్కడ మనకి కూల్ డ్రింక్స్ కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ మనకి పక్కనే క్యాంటీన్ కూడా ఉంది. ఇది ఇందులో ఐస్ క్రీమ్స్ కానీ, వాటర్ బాటిల్స్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ ఇక్కడ ఈ అటవీ శాఖ వారు వేరే వాళ్ళకి కాంటాక్ట్ చేయడంతో ఇక్కడైతే వీళ్ళు తీసుకోవడం జరిగింది. ఇది ఇక్కడ ఉయ్యాలు కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అనే తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరు ఆహ్లాదకరంగా వాతావరణం ఎంజాయ్ చేయాలనే ఒకే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు సరదాగా కాలం గడుపుతున్నారు. సాయంత్రం ఐదున్నర అయ్యేసరికి ఇక్కడ నుంచి మొత్తం అందరూ బయలుదేరిపోతారు. ఎందుకంటే ఈ మన్యం ప్రాంతంలో ఎక్కువ సమయం ఉండడానికి వీల్లేదు. పోలీసులు కూడా, అటవీ శాఖ వారు కూడా త్వరగా వెళ్ళిపోమని చెప్తారు ప్రతి ఒక్కరికి. మీరు కూడా ఎటు ఎప్పుడైనా ఇటువైపు వచ్చినట్లయితే ఈ ప్రాంతాన్ని తప్పనిసరిగా మీరు విజిట్ చేసి అయితే వెళ్ళాలి. మన వీడియోలు కూడా ప్రతి ఒక్కరు చూసి ఇటువంటి ప్రాంతాలకు వచ్చినప్పుడు ఏమేమి ఎక్కడ ఉన్నాయనే దానిపై మనం చెప్పడం జరుగుతుంది. ఇది ఈరోజు మనం తీసిన ఐ పోలవరం సీతపల్లి వాగు మనమైతే ఈ ప్రాంతాన్ని అయితే మొత్తం చూసాము. మీరు కూడా ప్రతి ఒక్కరు వచ్చి ఈ ప్రాంతంలో ఎంజాయ్ చేయాలని కోరుతున్నాను. మేమైతే బండి మీద ఒక రైడ్ అయితే వేసాము. మొత్తం అలా బండి మీద తిరగడం జరిగింది. ఈ ప్రాంతంలో ఒక డ్రింక్ కొనుక్కుందాం వెళ్ళి ఎదురు ఒక షాప్ అయితే ఉంది. ఈ షాప్కి వెళ్ళేసరికి మొత్తం అంతా చాలా హ్యాపీగా ఉంది. మీరు కూడా ఎప్పుడన్నా బైక్ రైడ్స్ కూడా వెళ్ళొచ్చు, అలాగే కార్లో కూడా వెళ్ళొచ్చు. ఇదండి ఈరోజు మీకు చూపించిన సీతపల్లి వాగు డ్యామ్. ఎలా ఉందో కామెంట్ చేయండి.